హాయ్ అండి, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అసలు లేవగానే ఇల్లంతా ఊడ్చేసి తుడిచేసానండి. సాటర్డే కదా అని చెప్పేసి ఇంకా తుడుచుకుంటూ వెళ్ళిపోయాను. ఇంకా అందుకని చెప్పేసి ఇంటి ముందు ముగ్గు పెట్టేసుకుంటూ ఉన్నానండి. గడపలు క్లీన్ చేయలేదులేండి. గడపలు రేపు సండే రోజు అలాగా క్లీన్ చేస్తే మండే రోజు పాడ్యమి రోజు పూజ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇంక ఈరోజు ఏం చేయలేదండి. మళ్ళీ ఈరోజు చేశానంటే మళ్ళీ ఆ రోజు చేయాలంటే మళ్ళీ నాకు ఏమంటారు అంత టైం కుదరదు. ఒకవేళ చేయకుండా అలాగే చేసేద్దామన్నా మా పిల్లలు ఉంచరు కదా, ఏలు పెట్టేసి అలా తెడిపేస్తూ ఉంటారని చెప్పేసి ఆ రోజే చేసుకుందామని ఈరోజు వదిలేశానండి. శుక్రవారం అలాగా చేసుకుంటారు కదా, నేను ఇంకా శనివారమే చేసుకుంటానండి. దాదాపుగా శుక్రవారం చేశానంటే మళ్ళీ శనివారానికి ఉండదని చెప్పేసి దాదాపు శుక్రవారం వదిలేసేసి మామూలుగా పూజ చేసేసుకొని ఇంకా శనివారం కిందే చేసుకుంటానండి ప్రతిదీ. ఇంకా ఎలాగో దేవుడి పటాలు కూడా శుక్రవారం అలాగా క్లీన్ చేయం కదా, ఇంకా శనివారమే చేసుకుంటాం కదా అని ఇది కూడా ఆ రోజే పెట్టేసుకుంటానండి. నేను ముగ్గు పెడుతూ ఉంటే మా పెద్ద పాప కూడా అక్కడే కూర్చొని ఉందండి. ఇంకా చిన్న పాప లెగవలేదు. పెద్దదానికి ఇలాంటివన్నీ ఇంట్రెస్ట్ అండి, పాపం వేయాలని అనుకుంటుంది కానీ వేయడం రావట్లేదు. నేర్చుకుందులే తొందరలో ఉంది అని చెప్తున్నాను నేను కూడా. ఇక్కడ ఒక చిన్న ముగ్గు కింద పెట్టేసుకున్నానండి. ఈలోపు కింద ఎవరో వచ్చి పిలిచారని మా వారు పాప వెళ్ళిపోయారండి కిందికి. మున్సిపాలిటీ వాళ్ళు ఎవరో వచ్చి పిలిచారంట. మనం రెంట్కున్నా కూడా అన్నీ కట్టాల్సిందే అండి, అన్ని మెయింటెనెన్స్లు ఉంటాయి ఇక్కడ కూడా. చూడండి, ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకున్నానండి. ఎక్కడ ఉన్నా కూడా ఈ మనకి మెయింటెనెన్స్లు అనేవి తప్పదండి. ఇంకా అపార్ట్మెంట్స్లలో వాటిలలో ఇంకా ఎక్కువగా ఉంటుంది అనుకుంటాను నేనైతే. ఇప్పటి వరకు మేము ఎక్కడ అపార్ట్మెంట్స్లలో ఉండలేదులేండి, ఇండివిజువల్ హౌస్లలోనే ఉన్నాము. మా వారికి ఇలా అపార్ట్మెంట్స్ అలాగా క్లోజ్ చేసుకొని ఉండడం అంటే నాకు కూడా నచ్చదండి. క్లోజ్ చేసేసుకొని ఉండాలండి ఇంట్లో. ఇంకా మాకు ఇలాగ ఓపెన్గా అలాగ ఉండదు కదా. ఇక్కడ పిల్లలు ఆడుకోవాలన్నా ఇంకోటైనా బాగుంటుంది ఇండివిజువల్ హౌస్ అయితే. సెక్యూరిటీ పరంగా అయితే అపార్ట్మెంట్స్ అయితే బాగుంటాయండి. ఇక్కడ చిన్నది కూడా లేచిందండి. దొంగ వాళ్ళు బిల్ లాగా ఇచ్చేసారు మున్సిపాలిటీ వాళ్ళు. మా వారి పేరు రాసేసి 30 రూపీస్ ఎంత తీసుకున్నారండి, మంత్లీ 30నో ఏమో మరి. ఇక్కడ మేము ఉండే ప్లేస్ ఇంకా అన్నీ అక్కడ మెన్షన్ చేసేసి ఉంటుంది. ఇంకా ఒరిస్సాలో ఇలాగా మన సైడ్ అయితే ఎంతో మరి నాకు కూడా తెలియదు. ఒరిస్సాలో అయితే మంత్లీ 30 రూపీస్ ఎంతో అనుకుంటానండి. పిల్లలు ఇద్దరు లేచిపోయిన తర్వాత ఇంకిద్దరికి ఇంకా పాలు తాపేసానండి. ఇంకా ముగ్గురు స్నానం చేసేసి వచ్చేసారు. ఇంకా నాది అవ్వలేదులేండి, నా తర్వాత చేసేసుకుంటాను, మీరు ముగ్గురు దేవుడికి పెట్టేసుకోండి అని చెప్పాను. మా వారే క్లీన్ చేసుకున్నారండి ఈరోజు కూడా. దేవుడి సామాన్ల వరకు క్లీన్ చేసి ఇచ్చాను. ఇంక ఇవి పటాలు కానీ అన్ని బొట్లు పెట్టుకోవడం కానీ ఇంకా మా వారు ఇంకా దేవుడి గది వరకు డీప్గా క్లీన్ చేసేసుకున్నారు. పిల్లలిద్దరికీ ఇంక ఇది అలవాటు కింద మారిపోయిందండి. ఇంక నేను స్నానం చేసిన వాళ్ళ డాడీ స్నానం చేసిన వెంటనే దేవుడి గదిలోకి వెళ్ళిపోతారండి. ఇంకా అక్కడికే వెళ్తారు కదా మా మమ్మీ డాడీ అని చెప్పేసి. అదే మనం చేస్తూ ఉండబట్టి పిల్లలకి తెలుస్తుందని అనిపిస్తుంది ఒక్కోసారి. కూడా అంతే అండి, స్నానం చేసిన అమ్మటే వెళ్ళేసి ఇద్దరు దేవుడి గదిలోకి వెళ్ళేసి దండం పెట్టుకున్నాను అంటే వెళ్ళిపోతారండి. బాగా తెలుస్తుందో చూడు అనిపిస్తుంది నాకు కూడా ఒక్కోసారి. అంటే చిన్నపిల్లలే కదా, ఇంకా స్నానం చేసినామంటే రోజు వెళ్ళాలనేది ఏం లేదు కదా. అలాంటిది మా పిల్లలు చెప్పినా చెప్పకపోయినా స్నానం చేసి బొట్టు పెట్టేసినమ్మటే వెళ్ళిపోతారండి దేవుడి దగ్గరికి. కూడా మా పిల్లలు అలా చేస్తూ ఉంటే నాకు కూడా చాలా ఆనందంగా ఉంటుంది. పెద్ద పాప ఇక్కడ ఒరిస్సా వాళ్ళు ఇలాగ దేవుడి దగ్గర ఎక్కడైనా ఇలాగ పడుకొని దండ పెట్టేసుకుంటారండి. అది చూసి నేర్చుకుందండి. ఎక్కడి గుడికి పోయినా కూడా అలాగే పడుకొని దండ పెట్టేసుకుంటుంది. ఇంట్లో కూడా పూజ అయిపోయినమ్మట అలాగే దండ పెట్టేసుకుంటుంది. ఇంకా మా వారు బయలుదేరుతున్నారండి. ఇంకా టిఫిన్ కింద ఏం చేయలేదండి ఇవాళ. ఇంకా నేను చేస్తాను ఆగండి ఏదన్నా ఉప్మా అలాగంటే ఇంక మా వారు టైం అయిపోయిందని చెప్పేసి ఇంకా వెళ్ళిపోయారండి. బయట తినండి అంటే ఇంకా నేనేం తింటాలే మధ్యాహ్నం త్వరగా వస్తానని చెప్పేసి వెళ్ళిపోయారు. నేను కూడా ఇంకా పైకి వచ్చేసి ఇంకా ఆల్రెడీ హీటర్ పెట్టేసుకున్నాను. ఇంకా స్నానం చేసేసానండి. అంతకుముందే పిల్లల కోసం కూడా జావ కలిపేశాను, కానీ తాపలేదులేండి. పూజ అయిపోయిన తర్వాత అలాగ తాపేద్దామని చెప్పేసి ఇంక నేను కూడా వచ్చేసి ఇక్కడ దండం పెట్టుకోవాలని వచ్చేసాను. ఇంక ఎలాగో మా వారు చేశారు కదా, అలాగ అగరబత్తి ముట్టించేసి దండం పెట్టేసుకుంటే సరిపోతుందిలేండి. ఇంకా మా వారు చేసేసిన రోజు నాకు శ్రమ తగ్గిద్దండి. ఇంకా లేదంటే నేను ఈ టైంలో స్నానం చేసేసి మళ్ళీ పటాలు క్లీన్ చేసేసుకొని మళ్ళీ ఇదేమంటారు పూజ గదంతా క్లీన్ చేసుకునేసరికి చాలా టైం పడుతుంది కదండి. అలాగా ఆయన చేసిన రోజు ఇబ్బంది ఉండదు. ఇంకా ఆయనకు ఎప్పుడైనా బద్ధకంగా ఉన్నప్పుడు నేను చేసేసుకుంటానండి. లేట్ అయినా అలాగా బద్ధకం అనిపించినా నేనే చేసేసుకుంటాను. అంతా సర్దాలనుకుంటానండి, కానీ కుదరట్లేదు. ఇంకా మా మ్యారేజ్ డే ఉందిలేండి. ఇంకా మా మ్యారేజ్ డేకి అప్పటికి చూస్తే కుదిరితే సర్దేద్దాం అనుకున్నాను. ఎవరిని పిలవదలుచుకోలేదులేండి. మ్యారేజ్ డేకి ఏం పిల్లల బర్త్డేకి అయితే అలాగ పిలుస్తానేమో, కానీ మ్యారేజ్ డేకి ఏముందిలేండి చెప్పేసి అన్నాను. మా వారేమో ఇలాగా కార్తీక మాసం అయిపోతుంది కదా, ఇలా రెస్టారెంట్లో మా స్టాఫ్లో ఎవరినైనా పిలుద్దామని చెప్పారు. లేదులేండి ఇంకేముందిలే, చిన్న పాప బర్త్డే మంచిగానే చేసామండి, ఇంకా మళ్ళీ ఏముందిలేండి, ఇంకా మళ్ళీ ఊరెళ్ళే పని ఉంది, ఖర్చులు బోల్డన్ని ఉంటాయని చెప్పాను. వరకు కేక్ కట్ చేసేసుకొని ఉందామని చెప్పాను. ఇంకా మళ్ళీ ఊరెళ్ళే పని ఉందండి. సంక్రాంతికి అలాగే వెళ్తాము ఖచ్చితంగా, దాదాపుగా వెళ్తామండి మా వారికి కుదిరినంత వరకు. నా కుదరకపోయినా వెళ్దామని చెప్పాను. ఇంకా ఆయనకి ఎలాగుంటుందో ఏమో మరి. ఆల్రెడీ సంక్రాంతికి దాదాపు 6 మంత్స్ అవుతుందండి మేము వెళ్ళేసి వస్తే ఇంటికి. ఇంకా ఇంకా 6 నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి అయినా వెళ్ళకపోతే ఎలాగ, పిల్లలకు కూడా తెలియాలి కదా మన ఊరేంటి, మనం ఎక్కడ ఉండేదని. ఇంక ఎప్పుడు ఇక్కడే ఉంటే ఇక్కడ వాళ్ళమని అనేసుకుంటారు చిన్నప్పటి నుంచి. ఇంక మన వాళ్ళు ఎక్కడ ఉంటారు అనేది తెలుస్తూ ఉండాలి. అప్పుడప్పుడు వాళ్ళని చూస్తేనే గుర్తుపడతారు కూడా. నా పూజ అయిపోయిన తర్వాత చిన్నది ఏడుస్తుందండి. అక్కడ దీపం పట్టుకొని ఇవ్వలేదని చెప్పేసి ఇంకా అదే పనిగా ఏడుస్తూ ఉంది. ఇంకా వచ్చేసాక ఇంకా జావ కలిపి పెట్టేశానని చెప్పాను కదా, ఇంక బెల్లం వేసేసి జావ కలిపేసానండి. ఇంకా తర్వాత ఇంకా పిల్లలిద్దరికి తాపేస్తున్నాను. కార్తీక మాసంలో దాదాపుగా ఇంటి దగ్గర నుంచి వచ్చేసిన తర్వాత చిన్న పాప బర్త్డేకి మాత్రమే వెళ్ళామండి వెంకటేశ్వర స్వామి గుడికి. ఇంక ఇప్పుడు వరకు వెళ్ళలేదు, దాదాపు 2 మంత్స్ దాటిపోతుంది. ఇంతకుముందు ప్రతి వారం వెళ్ళిపోయే వాళ్ళము, ఇప్పుడు కుదరట్లేదండి. ఇంకా ఏంటో మా వారికి టైం కుదరట్లేదు. అందులో చలిగా ఉంటుంది కదా, నైట్ పూటే వెళ్తాం దాదాపుగా, ఇంకా అలా కుదరదులేండి.
ఒక్కసారైనా కార్తీక మాసంలో వెళ్ళొద్దామని మా వారితో అన్నాను. మరి వారు ఏమంటారో ఏమో. ఇక్కడ ఇంకా మధ్యాహ్నం లంచ్ లేక అని చెప్పేసి ఆలు గోబీ ఉడకబెట్టేస్తున్నానండి. ఈరోజు కొంచెం డిఫరెంట్ వేలో చేద్దామని చెప్పేసి చేస్తున్నానండి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడిలో అయితే బాగా విశాలంగా ఉంటుందండి. నాకెందుకో అక్కడికి పోతే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. సేమ్ మన సైడ్ గుళ్ళు చూసినట్టుగానే ఉంటుంది. ఏ గుడి చూసినా నాకు ఆ ఫీలింగ్ రాదు. ఏ గుడి చూసినా ఇక్కడ ఒరిస్సా వాళ్ళ గుడి అన్న ఆ ఫీలింగే వస్తుంది. కానీ వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తే మాత్రం మన సైడ్ మన గుడికి వచ్చినట్టుగా అలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. అందుకని చెప్పేసి వెళ్తూ ఉంటాము అని చెప్పేసి ఇంతకుముందు కాలంలో అయితే దాదాపు ఇంటికి వెళ్ళక ముందు అయితే ప్రతి వారం వెళ్ళిపోయే వాళ్ళమండి మంచిగా. మా వారు కొంచెం ఒక అర్ధగంట త్వరగా వచ్చేస్తే దగ్గరే అండి, ఎంత ఒక 10 నిమిషాలు కూడా పట్టదు బైక్ మీద వెళ్తే. ఇక్కడ కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. ఇక్కడ పిల్లలు ఆకలేస్తుందని చెప్పారని ఇక్కడ ఇవి బిస్కెట్స్ ఉంటే అవి ఇస్తున్నానండి. ఇవి తీసేసి ఇస్తున్నానండి. ఇంకా పిల్లలతో పాటు నేను తినాలి. ఉదయం నుంచి ఏం తినలేదండి నేను కూడా, మా వారు కూడా ఏం తినకుండా వెళ్ళిపోయారు. తినకుండా పోతే ఆ రోజు ఇంకా ఆకలేస్తుందండి. తిన్న రోజేమో అసలు ఏమంటారు రకంగా ఉంటుంది, తినని రోజేమో ఆకలేసేస్తుంది. ఇంకా పిల్లలకి ఇస్తూ నేను కూడా ఫోన్ మాట్లాడుతున్నానండి. ఎవరు చేశారో కానీ ఫోన్ మాట్లాడుతూ తినేస్తున్నాను నేను కూడా ఇక్కడ. ఇంకా తర్వాత పిల్లలకి అన్నం పెట్టేశానండి. ఇంకా తర్వాత మా వారు వచ్చేసాక నేను మా వారు కూర్చొని తింటున్నాము. చిన్నదానికి పాపం నిద్ర వచ్చేస్తుంది, అందుకే ఏడుస్తుంది. అలాగైనా పడుకోవే అంటే పడుకోదు మళ్ళీ. ఇంకా వాళ్ళ డాడీ పడుకోబెడుతూ తినేద్దురండి, ఇంకా నా మీద పడుకుంటుందని చెప్పేసి అలాగ కూర్చోబెట్టేసుకున్నానండి. ఇద్దరికి ఇంకా వడ్డిచ్చేస్తున్నాను. ఈరోజు కర్రీలో మెంతికూర కలిపానండి. ఒక కట్ట ఉందని చెప్పాను కదా, ఎండిపోయింది. అయినా కూడా మెంతికూర ఎండిపోయినా కూడా ఎండబెట్టేసి కూడా కర్రీస్లో వేసుకుంటారు, ఆ ఫ్లేవర్ అనేది పోదండి. ఇంకా చాలా టేస్టీగా ఉన్నదండి కూర చెప్పాలంటే. ఆ మెంతికూర ఫ్లేవర్ తగులుతూ ఆ స్మెల్ అనేది చాలా ఏమంటారు తినాలనిపిస్తుంది అది. ఇంకా ఈవినింగ్ నేను ఎలాంటి వీడియో తీయలేదండి. తర్వాత ఇంకా అందరం స్నానాలు చేసేసుకొని ఇంకా బయట దీపం పెట్టేసుకుంటున్నాను. ఈ మధ్యకాలంలో ఈవినింగ్ వ్లాగ్ అనేది తీయట్లేదు, చూపించట్లేదు కదా అని చెప్పేసి. ఇంకా ఇక్కడ దీపం నా అగచాట్లు చూడండి, నాకు ఎప్పుడూ అంతే అండి, అగ్గిపుల్ల ఎప్పుడు ముట్టుకోదు. దాదాపు 10 పుల్లల వరకు వెళ్ళిపోయింటాయండి. అయినా ఏమంటారు ముట్టుకోలేదండి. మళ్ళీ లోపలికి వెళ్ళేసి అగరబత్తి తీసుకొని వచ్చేసి ఇంకా ముట్టించేసానండి. ఎంతసేపు పట్టేసిందో చెప్పాలంటే. చేతిలో చిన్నది ఒకటి, మళ్ళీ దానికి తోడు అదేమో పరిగెత్తుతూ ఉందండి. ఇటు ఆడ పెట్టేసి వచ్చాను, అంతలేక మెట్లు దిగాలని పరిగెత్తింది. ఇంకా నేను పరిగెత్తాను దాంతోపాటు. ఇక్కడ ఈవినింగ్ పూజ కూడా నీట్గా చేసేసుకున్నానండి. రెండు పూట్ల ఇలాగ పూజ చేసుకున్న రోజు నాకు మా ఇంట్లో నాకే అందంగా అనిపిస్తుందండి చెప్పాలంటే. చెప్పాను కదా గుడికి వెళ్దామని అనేసుకుందామని, ఇంకా గుడికి వెళ్ళిపోతామండి. ఇంకా మా వారు కూడా రెడీ అయ్యి ఉండండి, నేను వచ్చేసి స్నానం చేస్తే వెళ్ళిపోదామన్నారు.
మా పిల్లలు మా వారి కోసం వెయిటింగ్ అండి. ఆ లోపు వాళ్ళ డాడీ వచ్చారు. బైక్ సౌండ్ అయ్యేసరికి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయారండి గేటు దగ్గరికి. ఎంత హ్యాపీగా ఉంటుందండి మా పిల్లలకు మా వారు వచ్చారంటే. ఇంకా శనివారం వచ్చిందంటే ఇంకా హ్యాపీ అండి నాకు కూడా, ఎందుకంటే సండే వస్తుంది కదా నెక్స్ట్ డే, ఇంకా ఆ రోజు మా వారు ఇంట్లో ఉంటారని చెప్పేసి. మా చిన్నది చూడండి ఎన్ని యాక్టింగ్ చేస్తుంది, మళ్ళీ పడుతుంది చూడండి. అలాగ కావాల్సి ఎన్నిసార్లైనా పడుతుందండి. ఇంకా మనం లేపుతుంటే పడుతుంటుంది, ఇంకా మళ్ళీ లెగవదండి. మీ పిల్లలు కూడా అలాగే ఉంటారేమో చెప్పండి. ఇంకా స్నానం చేసేసాక మేము ఇంకా వచ్చేసామండి. చాలా బాగుంటుందండి పెద్ద గుడి కూడా వెంకటేశ్వర స్వామిది. ఉసిరిక చెట్టు కూడా ఉందండి. ఇంకా ఎప్పుడు కార్తీక మాసంలో అంటే దాదాపు శివుడి దగ్గరికే వెళ్తాం కదా, ఇంక వెంకటేశ్వర స్వామి గుడికి ఒక్కసారైనా వెళ్ళొద్దామని చెప్పేసి ఇంకా వచ్చామండి. శనివారం శనివారం ఇక్కడ స్పెషల్గా దర్శనం చేసుకోవడం, అర్చన చేసుకోవడం అలాగ ఉంటుందండి. మిగిలిన డేస్ కూడా ఉంటుంది, కానీ శనివారం కొంచెం స్పెషల్గా ఉంటుంది కదా, అందుకు కొంచెం జనాలు కూడా ఉంటారండి. గుడి పెద్దది కాబట్టి వెంటనే వస్తుంటారు, అందరినీ పంపించేస్తుంటారండి. ఇక్కడ ఇంకా దీపాలు పెట్టేది ఇలాగే ఉంటుందండి. మన సైడ్ లాగా ఏమి లోపల అలాగా ఏమి ఉండదు. దేవుడికి బయట ఎక్కడో సట పెట్టాలండి. ఇలాగా ఏదో ఒకటి స్టాండ్ అరేంజ్ చేస్తారు, వాటి మీద పెట్టేసేయడమండి. చుట్టూ ఉంటుందండి ఇలాగ బొమ్మలు, విష్ణుమూర్తివి, ఇలాగ రాధాకృష్ణ అన్నీ పెట్టేస్తారండి. వెనక వైపే స్కూల్ ఉందండి, నారాయణ స్కూలు. గుడికి మాత్రం ప్లేస్ మాత్రం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది చూడాలంటే. నారాయణ స్కూల్ కూడా చాలా పెద్దదండి. ఇక్కడ మా వారు చిన్నదాన్ని వదిలేస్తే అది పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుందండి. ఇక్కడ మన సైడ్ లాగా లోపల అలాగా కొబ్బరికాయలు కొట్టేది ఏముండదు. ఇక్కడ బయట కొట్టేసుకొని ఇంకా మనము ఏమంటారు ప్రదర్శనలు చేసేసుకొని వెళ్ళిపోవడమే అండి. ఇంకా లోపలికి ఇంకా అతను పూజారి గారు గోత్రం కనుక్కొని ఇంకా మనకు ఏమంటారు ఇంకా పూజ చేసేసి ఇచ్చేస్తానండి. ఇంకా మా పూజ వరకు అయిపోయింది. ఇంక వచ్చేసి ఇక్కడ ప్రసాదం పెట్టేసింటే కూర్చొని తినేస్తున్నాం అందరం. ప్రసాదం అంటారు కదా, ఎంతో టేస్టీగా ఉంటుందండి. శనగగుగ్గులు పెట్టారు. మనం ఇంట్లో చేసుకుంటే అసలు తినము, ఇలా చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా తింటాము. దేవుడి ప్రసాదం ఇంకా టేస్ట్ వస్తుంది. అదేంటో కొంచెమే పెడతారు కాబట్టి ఏమో కానీ మేము రెగ్యులర్గా అయిపోయామండి. ఇంక మేము వచ్చిన ప్రతిసారి గుర్తుపట్టేస్తున్నారు. ఇక్కడ ఇంకా రోజు రావటం వల్ల ఇంతకుముందు ఎక్కడైనా ఏదైనా గుళ్ళకి వెళ్ళామంటే మనం కొత్త వాళ్ళలాగా ఏదో ఏమంటారు, ఇంకా మమ్మల్ని గుర్తుపట్టేస్తున్నారు పూజారి గారు కూడా. ఇంకా ఎలాగో రెగ్యులర్గా వచ్చేస్తున్నారని చెప్పేసి మా పిల్లల్ని కానీ మమ్మల్ని కానీ ఇక్కడ మా వారు కొంచెం వీడియో కింద తీశారండి అమ్మవారిని, వెంకటేశ్వర స్వామిని. ఈరోజు అలంకరణ మాత్రం భలే చేస్తారండి, నాకు భలే నచ్చుతుంది గుడికి వస్తే మాత్రం. బయటకు వచ్చేసిన తర్వాత ఇంకా మా టిఫిన్ తినేసి వెళ్దాము, ఇంకా మళ్ళీ ఇంటికి వెళ్ళేసి ఏం వండుతామని చెప్పేస్తే ఇంకా అక్కడే తినేసామండి పిల్లలు మేము కూడా. అక్కడే టిఫిన్ తినే దగ్గర ఒక ఆవిడ కనపడిందండి. సేమ్ ఆవిడని చూస్తే నన్ను నేనే చూసుకున్నట్టు అనిపించింది. పాపం నిండు గర్భిణీ అండి, 9th month 8th month అలాగుంటుంది. ఇక్కడ ఎమ్మెల్యే కొడుకుది ఏదో వివాహం, అది పెళ్ళి రిసెప్షన్ అంటండి.
నెక్స్ట్ డే అక్కడ చూపిస్తున్నారు. నెక్స్ట్ డే ఎవరైనా వచ్చి తినొచ్చు అని చెప్తున్నారు అక్కడ కూడా. నాకు అంతే అండి, అదే గర్భిణీ అని చెప్పాను కదా, చాలా పొట్ట ఉండేదండి. మా అమ్మ అనింది అసలు ట్విన్స్ ఉన్నారో ఏమో, మీరు చక్కగా చూపించుకున్నారా లేదా అని. మా ఫస్ట్ పాప అప్పుడు ఆ పొట్ట చూసేసి అలాగ అనేసిందండి. నాకు టెన్షన్ అయిపోయింది. ఎందుకంటే నాకేమో ఒకరే అని చెప్పారు, మా అమ్మ ఏమో ఇలాగ చెప్తుంది ఏంటా అనిపించేసింది. లావ్ అయిపోయానంటే అండి దాదాపు 75 కేజీస్కి వెళ్ళిపోయానండి నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు. అంత లావ్ అయిపోయాను. రోజు ఎక్కువగా డెలివరీ వరకు కూడా ట్యాబ్లెట్స్ మింగేదాన్నండి. మా అమ్మ అయితే అచ్చేది, ఇప్పుడు దాకా మింగేస్తున్నావేంటి, అసలు నొప్పులు వస్తాయా అని చెప్పేసి. ట్యాబ్లెట్స్ మింగితే నొప్పులు రావని అదొక నమ్మకం కదా పెద్దవాళ్ళకి. డెలివరీ వరకు అదొక టెన్షన్ అండి. అలాగనేసరికి ఇక్కడ వస్తూ వస్తూ కూరగాయలు తీసుకొచ్చాను. మా ఇంటికి అబ్బాయి చట్నీ పట్టుకుంటాను కానీ వాళ్ళ మిక్సీ పాడైపోయిందిలేండి, చట్నీ పట్టుకోనికి వచ్చాడు, పట్టుకో అని చెప్పాను. వంకాయలు, ఆలు, ఉల్లిపాయలు, కొంచెం ఇవేమంటారు మిరపకాయ గింజలు, బెండకాయలు, పువ్వులు ఒక 50 రూపీస్కి ఇచ్చుకున్నానండి. ఇంక ఎల్లుండి పూజ కోసం పనికి వస్తాయని చెప్పేసి తీసుకొచ్చేసానండి. శనక్కాయలు తీసుకున్నారు మా వారు, తినాలనిపిస్తుంది అని చెప్పేసి. శాఖ పిల్లల కోసం కొంచెం పెరగన్నం కలిపి పెట్టేశానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి please. Thank you for the watch.